మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఏం పరిస్థితి వచ్చింది చూస్తుండ్రా? ఇప్పుడు ఎవరు పోయినరమ్మా గ్రామ సభలకు పోయినరా? మొట్టమొదటిసారి ప్రజాపాలనని అప్లికేషన్లు తీసుకున్నారు. జిరాక్సులు, ఫోటోలు, ఓ రోజు ఎండలు తిప్పిర్రు తిప్పిర్రు తిప్పిరు, అప్పుడు ఎండల అది అయిపోయింది. మళ్ళీ కులగణన అని చెప్పి మళ్ళీ ఇంటింటికి వచ్చి మళ్ళీ తిప్పిర్రు. మళ్ళీ ఇప్పుడు గ్రామ సభలు అని చెప్పి ప్రజలందరినీ రోడ్ల మీద కూర్చోబెట్టి ఏంటంటే అయ్యా నాకు రాలేదంటే నాకు రాలేదని ఏడుస్తా ఉన్నారు. అవ్వలు ఏడుస్తా ఉన్నారు, తాతలు ఏడుస్తా ఉన్నారు. ఏడుసుడు వదిలేయి. ఈ దుర్మార్గపు ప్రభుత్వం, ఈ దుర్మార్గులు ఏం చేసారు చెప్తా మీకు. మనుషుల మధ్యలో తన్నులు తన్నులు గ్రామ సభలో అనుకుంటున్నారు, ఇగో నాకు వచ్చింది వానికి రాలేదు, వాని పేరు ఎట్లా వచ్చింది నా పేరు రాలేదని తన్నుకుంటా ఉన్నారు. కేసీఆర్ 10 ఏళ్ళు ఉన్నాడమ్మా. ఎప్పుడన్నా మనం ఏదైనా అప్లికేషన్ పెట్టుకున్నామా అమ్మా? మనం అడిగినామా నాకు 24 గంటల కరెంట్ ఈసారి అని అడిగినామా? మంచిగా పంకా తిప్పిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. ఎవరైనా అడిగినా నాకు 24 గంటలు ఫ్రీగా కరెంట్ ఇయ్యని రైతు అందరూ వాళ్ళకి మంచి 24 గంటలు పుష్టిగా రైతులకు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ సార్. ఎప్పుడన్నా ఎవరైనా పోయి చేయి చాపినామా? పెన్షన్ అయ్యా అని చేయి చాపినామా మనం ఒక్కసారన్నా?
మంచిగా వచ్చినాయి సార్, అన్ని మంచిగా వచ్చినాయి.
కనీసం అప్లికేషన్ అయినా పెట్టుకున్నామా మనము?
మంచిగా వచ్చినాయి, అన్ని మంచిగా వచ్చినాయి సార్.
ఏమీ లేకుండా గన్ని సార్లు ఇచ్చిన కేసీఆర్ సార్ ఏ రోజు ఎవరు రోడ్డు మీద కూడా రావాల్సిన పరిస్థితి లేకుండా కేసీఆర్ చేసిండు. కేసీఆర్ ఏమన్నాడంటే నా తెలంగాణ ప్రజలు శాసించాలే, ఎప్పుడు యాచించొద్దు, అడుక్కోవద్దని చెప్పిండు కేసీఆర్. ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఒక్క పథకం రాలే. నీళ్ళు ఇచ్చిందోళ్ళు సారే కేసీఆర్ సారే, కరెంట్ ఇచ్చిందోళ్ళు కేసీఆర్ సారే, కళ్యాణ లక్ష్మి ఇచ్చిందోరు కేసీఆర్ సారే, రైతు బంధు ఇచ్చిందోరు కేసీఆర్ సారే, రైతు బీమా ఇచ్చిందోరు కేసీఆర్ సారే, పెన్షన్లు ఇచ్చిందోరు కేసీఆర్ సారే. మరి పీకుడు గారు ఏం పీకుతున్నారు? రోజు మనం రోడ్డు మీదకి ఈడుస్తున్నారు. ఏం చేస్తున్నారు? రోజు రోడ్డు మీదకి ఈడ్చి తన్నుకునుడు, అన్నదమ్ములు తన్నుకునుడు, చుట్టాలు మర్చిపోయిన అందరు. ఆ గ్రామ సభలకు పోవాలి, ఒక వానికెట్టు వచ్చింది నాకెట్ట రాలేదు. ఎవ్వరు జవాబు చెప్పేటోడు లేడు అక్కడ. ఎవడైనా జవాబు చెప్తున్నాడా? జవాబు చెప్పేటోడు లేడు. మళ్ళీ ఏం చేస్తున్నారు గ్రామ సభలు? పోలీస్ పహారా. ఒక్కొక్క గ్రామ సభలో 10 మంది పోలీసు వాళ్ళు. ఎవడైనా అడిగితే వాడిని తీసుకుపోయి జైలు అన్నట్ట. గది పరిస్థితి. ఎవరిని పాలింది తెలంగాణ? ఎంత గోసపడి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ ఆగమైందా లేదా? ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది చూసుంటారు. మొన్నగాక మొన్న మన పాత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకసారేమో అమరావతికి అని చెప్పి 1 లక్ష కోట్లు ఇచ్చిండు. మొన్న మోడీ గారు వచ్చి రిబ్బన్ కటింగ్ చేసిండు 2 లక్షల కోట్లు అని చెప్పేసి. మళ్ళీ మొన్న ఒక ఫ్యాక్టరీ కోసం మళ్ళీ ఒక 15,000 కోట్లు ఇచ్చిండు. మంచిదే, మన వాళ్ళు కూడా తెలుగు ప్రజలే, వాళ్ళకి అన్ని రావాలి కేంద్రం నుంచి, మంచిదే, మనకు కూడా ఆనందమే. మరి ఇక్కడ మన దగ్గర ఎంపీ ఎవరు ఇప్పుడు?
బీజేపీ ఎంపీ కదా, 2 సార్లు గెలిపించినాం కదా మనం ఆయనని. మన తెలంగాణ నుంచి 8 మందిని ఎంపీలను గెలిపించినాం కదా. మరి ఒకటే ప్రశ్న అడుగుతుంది వాళ్ళని, ఒక్క రిబ్బన్ అయినా కోసిండా మరి మోడీ సార్ మనకు? ఒక్క రిబ్బన్ అయినా కోసిండా? ఇటు రాష్ట్ర ప్రభుత్వం వీడు ముంచబట్టే ఎవరు ఈ రేవంత్ అన్న, అటు మా మోడీ అన్న ఏమిస్తలేడు మనకు. మరి ఎట్లా బాగుపడే తెలంగాణ? అర్థమైందా మన బాధ గోస? ఇప్పుడు ఒక్కసారి కేసీఆర్ పక్క గదులతో ఏమైందో చూసిండ్రా? ఎంత మంచిగా ఇప్పుడు దేశంలో నెంబర్ 1 రాష్ట్రమైంది. ఎట్లుండే ఒకప్పుడు ఆంధ్రోలు నవ్విండ్రు, వీళ్ళకు వరి వండి రాదు, వీళ్ళ ముఖాలకు తెలంగాణ ఎందుకు కావాలి వీళ్ళకన్నా నవ్విండ్రు. గుర్తుందా మీ అందరికి? పెద్ద మనుషులు ఉన్నారు ఇవాళ. మన తెలంగాణ ఉద్యమంలో ఏమని నవ్విండ్రు ఆంధ్రోలు? వీళ్ళ ముఖాలకు వరి వండి అనేది రాదు, వీళ్ళకి ఎందుకు తెలంగాణ అని నవ్విండ్రు. ఏమైంది? కేసీఆర్ ఉన్నప్పుడు దేశంలో వరి నెంబర్ 1 ఎక్కడంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దేశంలో 24 గంటల కరెంట్ రైతులకు ఎవరిస్తున్నారంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దేశంలో తలసరి ఆదాయం ఎక్కువ అంటే తెలంగాణ వచ్చింది. దేశంలో IT ఉద్యోగాలు ఎక్కువ ఎక్కడంటే తెలంగాణ వచ్చింది. ఇవన్నీ మనం ఎట్లా సాధించినాం? ఇప్పుడు ఏమైంది మళ్ళీ కేసీఆర్ తిరగంగానే అన్నీ మళ్ళీ నిండా నీళ్ళలో మునిగినాయి కథం. నీళ్ళు వస్తున్నాయా లేదా అడిగేటోడు దిక్కులేడు, మళ్ళీ కరెంట్ వస్తుందా లేదా అడిగేటోడు దిక్కులేడు, పెన్షన్లు టైంకి వస్తున్నాయా లేదు. అప్పుడు కేసీఆర్ 2000 2019లో కేసీఆర్ సార్ 2000 పెన్షన్ ఇస్తే ఇప్పుడు ఏమన్నాడు? అమ్మా 2000 ఎందుకమ్మా నీకు, వచ్చే నెల నుంచి 4000 అని చెప్పి సంవత్సరం అయిపోయింది, 13 నెలలు అయింది వచ్చి కుర్చీ ఎక్కి 13 నెలలైంది. ఆయన జీతం పెరిగింది, ఆయన పెన్షన్ పెరిగింది, ఆయన కుటుంబ సభ్యుల జీతాలు బాగా పెరిగినాయి. అందరు ఊరికెళ్ళి వచ్చి ఇప్పుడు ఆయన అన్నదమ్ములందరూ వచ్చి, ముఖ్యమంత్రి అన్నదమ్ములందరూ వచ్చి ఊర్లు ఉంటుండే వాళ్ళందరూ తిండి కూడా లేకుండే ఇప్పుడు పెద్ద పెద్ద దొరలైపోయినారు హైదరాబాద్లో వాళ్ళందరూ. మనకు మాత్రం బిచ్చమేస్తున్నారు. ఆ 2000 కూడా సరిగ్గా ఇయ్యలేని గలీజ్ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మీరందరి దయచేసి కోరేది ఒకటే, ఆ గ్రామ సభలలో పోయి సార్ సార్ అని మీరు అడగాల్సిన అవసరం లేదు. మేమున్నాం, మీ వైపున కొట్లాడతాం. అది మన హక్కు, అది వాడోడు ఇచ్చేటోడు కాదు మనకు, అది మన హక్కు, మన తెలంగాణ ప్రజల హక్కు అవన్నీ. దయచేసి మీ అందరిని కోరేది ఒకటే, మేమున్నాం, మా నాయకులు ఉన్నారు, మీకు ఏ కష్టం వచ్చినా మేము అందరం వస్తాం. టీఆర్ఎస్ మా బాధ్యత, తెలంగాణ అంటే తెలంగాణ ప్రజలంటే బీఆర్ఎస్ కార్యకర్తల బాధ్యత అది 100కు 100%. ఎవరికి ఏం కష్టం వచ్చినా దయచేసి ఎవరి ముంద చేయి చాపాల్సిన అవసరం లేదు. మనము ఎవరి ముందల చేయి చాపాల్సిన అవసరం లేదు. కేసీఆర్ అందుకొరకు ఏం చేసిండు, అన్ని ఏం చేసినా కూడా ఇప్పుడు వీళ్ళ చేతులు ఉంటే కాంగ్రెస్ వాళ్ళ చేతుల పెన్షన్లు అంతకుముందు 200 రూపాయలు పెన్షన్లు ఇద్దరు, నేను చెప్తా మీకు. ఆ 200కు పోయి సర్పంచ్ని అడగాలి, ఎంఆర్ఓ దగ్గర చేజాపుడు ఉండే. కేసీఆర్ రాగానే ఏం చేసిండు, డైరెక్ట్ నీ బ్యాంకుకి వస్తుంది.
రైతు బంధు వస్తుంది, ఏడికి వస్తుంది? డైరెక్ట్ నీ బ్యాంకుకి వస్తుంది. అవన్నీ ఎందుకంటే మీ హక్కు కాబట్టి కేసీఆర్ డైరెక్ట్ మీకు పంపించిండు. దయచేసి మీ అందరిని కోరేది ఒకటే, ఎవ్వరి ముందర, ఈ ఆఫీసర్ల ముందర కానీ ఈ నాయకుల ముందర, కాంగ్రెస్ నాయకుల ముందర మనం చేయి చాపాల్సిన అవసరం లేదు. మనకు రావాల్సిన హక్కు తప్పకుండా కొట్లాడదాం, తప్పకుండా మీ పక్షాన మేము నిల్చుంటాము. 100కు 100% ఏం కష్టం వచ్చినా ఒక్క పిలిపిండ్రి, మా నాయకులు మేము అందరం కలిసి వచ్చి మీ పక్షాన్ని నిల్చుంటాము. తప్పకుండా మీకోసం కొట్లాడతాము, కొట్లాడి సాధించుకుందాము మనము. తప్పకుండా మీకోసం ఏ రాత్రైనా రానికి మేము రెడీగా ఉన్నాము. దయచేసి ఎవరి ముందర మనం తల వంచుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి ముందర మనం చేయి చాపాల్సిన అవసరం లేదు చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. జై తెలంగాణ.